అందరూ బాగున్నారండి. ఇది మన ఇంట్లో గోంగూర అండి. గోంగూర ఆకుకి నాలుగైదు చీలికలుగా ఉంటుంది, పుల్లగా ఉంటుందండి ఆకు. గోంగూర కోసేసుకొని ఇలా టబ్బులో మరిన్ని నీళ్ళల్లో ఇలా కడిగేసుకోవాలండి. కడిగి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక గిన్నెలో నీళ్ళు పోసి మరిగించుకొని చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఈ పచ్చడికి వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు ఇలా తుంపుకోవాలి. రెండు మూడు ముక్కలుగా తుంపుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టేసి గోంగూర అయితే ఉడికించుకుంటున్నానండి. గోంగూర మూత పెట్టి మగ్గించుకోవాలి. కలుపుకుంటూ ఉండాలండి. నీళ్ళు మొత్తం ఇంకిపోయిందాక కలపకపోతే కొన్ని లోపల పచ్చాకులు ఉంటాయండి, అందుకని చెప్తున్నా. ఈ నీళ్ళు మొత్తం ఇనికేదాకా సిమ్ములో పెట్టుకొని కొంచెం ఉడికించుకోవాలి మాడకుండా. ఇప్పుడు నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి చూడండి. ఇలా అయితే ఉడికించుకోవాలండి. గోంగూరలో నీళ్ళు అయితే వేయలేదు నేను. ఇప్పుడు తర్వాత బాండీలో ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం దోరగా అయితే వేయించుకోవాలండి. ఇవి కూడా మాడకుండా వేయించుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ అదే బాండీలోకి ఈ కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు వేసి కాస్త రెండు స్పూన్లు శనగ నూనె అయితే వేసాను నేను. ఇవి కూడా మాడకుండా వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలి. అడుగు నిత్తనాలు కూడా మాడకుండా చూసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి రోటి దగ్గరికి అయితే వచ్చానండి. ఇప్పుడు ఈ రోట్లో వేయించుకున్న ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి అయితే వేసి కాస్త ఉప్పు వేసి దంచుకోవాలండి. లేకపోతే అవి చిందుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత తోడి పక్కన పెట్టి ఈ కారం అయితే, ఆ తర్వాత మళ్ళీ ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర కదా, అది కూడా మెత్తగా పొడిలాగా అయితే చేసుకోవాలి. ఇది మెత్తగా మెదిగిన తర్వాత ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఎల్లిపాయలు కూడా వేసి దంచుకోవాలన్నమాట. ఎల్లిపాయలు కొంచెం మెదిగిన తర్వాత తోడు పెట్టుకున్న కారం ఉంది కదండి, ఆ కారం కూడా కలిపేసుకొని మూడు కాస్త నూరుకోవాలి ఇలా. ఆ తర్వాత నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు కూడా వేసి నూరాలండి. మధ్యలో నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు కూడా పోసి కొంచెం లూజుగా వచ్చేటట్టయితే నూరుకోవాలండి బాగా. ఎందుకంటే గోంగూర గట్టిగా ఉండకుండా ఉంటుంది. ఈ నీళ్లు పోసినా కూడా పచ్చడి అయితే బూజు రాదండి, ఎందుకంటే మనం మరిగించుకున్న నీళ్లు కదా, అందుకని. ఇప్పుడు మెదిగింది కదా, దీనిలో గోంగూర వేస్తున్నానండి. గోంగూర వేసి ఇలా రౌండ్ చేసుకుంటూ బాగా కారంలో గోంగూర కలిసి అంతవరకు అయితే ఇలా నూరుకోవాలన్నమాట. అంతకుముందు వాళ్ళు ఇలాగే చేసుకునేవాళ్ళండి. వాళ్ళకి పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండవు కదా, అందుకని ఉప్పు వేసాను కదా. ఈ గోంగూరలో ఎక్కువ ఉప్పు వేస్తేనే దానికి టేస్ట్గా ఉంటుందండి. నేనైతే తక్కువే వేసాను. ఎక్కువ ఎక్కువ ఉప్పులు వేసుకుంటే బీపీలు అవి వస్తున్నాయి కదండి. నేనైతే మోయినంగానే వేసుకున్నాను. ఇష్టంగా ఉన్న వాళ్ళకి గోంగూర పచ్చడిలో ఉప్పు ఎక్కువ ఉంటేనే దానికి రుచి వచ్చింది కదా. ఇప్పుడు నూనె వేడైనాక ఎండుమిరపకాయలు, తిరగమాత గింజలు అయితే వేసాను. ఇవి కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకోవాలి మాడకుండా. ఇప్పుడు వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో నాలుగు ఎల్లిపాయలు నలగ కొట్టుకొని వేసానండి. ఎల్లిపాయలు కాస్త కరివేపాకు కూడా వేసాను. ఇలా దోరగా వేగిన తర్వాత అయితే చూసారా గోంగూర అయితే వేస్తున్నా. ఇలా నూనె ఇంకిపోయిన దాకా కలపెడుతూ ఉండండి. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి. ఏందిలే గోంగూర చట్నీయే కదా అనుకోకండి, అంత రుచిగా అయితే ఉంటుంది ఈ గోంగూర. మీకు కూడా నచ్చుతుంది.